దేవునికి మహిమ కలుగునుగాక. ఇదేనం దేవుని వాక్యం. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. గమనించినట్లయితే గనక గలిలయ సముద్ర తీరమున ఆ యొక్క సీమోను పేతురు, అతని సహోదరుడైనటువంటి ఆంద్రేయ తమ వలలు వేసి చేపలు పట్టాలని ఉన్నప్పుడు యేసు ప్రభు వారి వైపు చూచి, నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరుగా చేస్తాను అన్న వెంటనే వారు ఏం చేస్తున్నారంటే తమ వలలను విడిచి ప్రభువును వెంబడించారు. మనలో గమనించినట్లయితే కనుక దేవుని సేవకు పిలుపున్నటువంటి అనేకులు మనలో ఉండొచ్చు. అయితే ఆ పిలుపు ఉందని నీకు తెలుసు, ప్రభువు పిలుస్తూ ఉన్నాడని కూడా నీకు తెలుసు. అయినను నీవు ఆ యొక్క పేతురు వలె, ఆంద్రేయ వలె నీ యొక్క వలను విడిచేసి యేసును వెంబడించడానికి ఇష్టపడటం లేదు. అనేకమైన కారణాలు నీకు ఉండొచ్చేమో కానీ, అయితే ప్రభువు చెప్పిన వెంటనే వలలను విడిచి వెంబడించిన పేతురు, ఆంద్రేయ ఎక్కడా ఏమీ నష్టపోలేదు. పేతురుని దేవుడు ఆదిమ సంఘానికి నాయకుడిగా చేశాడు. మనుషులను బట్టే జాలరిగా చేస్తానని చెప్పిన రీతిగా ఒక మారు వాక్యం బోధిస్తే 3000 మంది, మరొక మారు 5000 మంది రక్షింపబడేటట్లుగా గొప్ప కృపను పేతురుకు దేవుడు అనుగ్రహించాడు. అంత మాత్రం కాకుండా ఆ యొక్క పేతురు యేసు ప్రభు యొక్క ప్రథమ శిష్యుడిగా కూడా ఉండడం జరిగింది. కాబట్టి గమనించండి ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, పేతురు, ఆంద్రేయ అయితే వారు తమ వలలను విడిచి వెంబడించి వచ్చేదానికి, యేసును వెంబడించేదానికి ఇష్టపడ్డారు, వచ్చారు. వారు వారి కుటుంబంలో వారి భార్య ఏమనుకుంటుందో, పిల్లలు ఏమనుకుంటారో, తల్లిదండ్రులు ఏమనుకుంటారో, ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారో అవేమీ ఆలోచించలేదు. కానీ యేసు పిలిచాడు, నేను వెళ్ళాలి అని తీర్మానం చేసుకొని వచ్చారు. మనమైతే మన భార్య బిడ్డలు ఏమనుకుంటారో, లేదంటే తల్లిదండ్రులు ఏమనుకుంటారేమో, లేకంటే ఇరుగు పొరుగు వారు, సమాజంలో ఉన్నవారు, స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు ఏమన్నా అనుకుంటారేమని చెప్పేసి ఆలోచించి ఆలోచించి చివరకు మన పిలుపును నిర్లక్ష్యపరుస్తుంటాం. అయితే పేతురు, ఆంద్రేయ అలా చేయలేదండి. వారిని దేవుడు పిలిచిన పిలుపుకు లోబడ్డారు. లోబడిన వారికి దేవుడు నిశ్చయంగా తన దీవెనను అనుగ్రహించాడు, వారిని ఆశీర్వదించాడు. అంతేకాకుండా వారి పరిచర్య నిమిత్తం యేసును వెంబడించిన తర్వాత వారికి ఏ కొదవ కూడా లేకుండా వారిని దేవుడు పోషించాడు, వారి యొక్క కుటుంబాన్ని దేవుడు పోషించాడు. నీవు అనుకోవచ్చు, నేను సేవకు వచ్చేస్తే నన్ను ఎవరు పోషిస్తారు, నా భార్య బిడ్డల్ని, నా యొక్క కుటుంబాన్ని ఎవరు పోషిస్తారని నువ్వు అనుకోవచ్చు. ఏలియాని ఎవరండి పోషించింది? దేవుడు కాదా? కాకోలముల ద్వారా దేవుడు పోషించలేదా? కాబట్టి పేతురు, యోహాను వీళ్ళందరూ, ఆంద్రే వీళ్ళందరూ కూడా పరిచర్య నిమిత్తం వచ్చిన తర్వాత ఏ పని చేయలేదే. అయితే దేవుడు పోషించాడు వాళ్ళను. దేవుడు వారిని, వారి కుటుంబాలని ఆదుకున్నాడు. వారి జీవితంలో మేలైన కార్యాలను ఎన్నో దేవుడు చేశాడు. కారణమేమో తెలుసా? దేవుని యొక్క పిలుపుకు వారు లోబడడం జరిగింది. కాబట్టి నీవు కూడా లోబడు, నిశ్చయముగా దేవుని యొక్క దీవెన పొందుకుంటావు. దేవుడి మాటలను దీవించుగాక. పరిశుద్ధుడా, నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ మాటలను బట్టి మీకు స్తోత్రాలు. మీరు దీవించి ఆశీర్వదించిన విధం బట్టి స్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.